ఇక దేశంలో ఈసారి సార్వత్రిక ఎన్నికలు మొత్తం ఏడు దశల్లో నిర్వహిస్తుండగా ఇప్పటి వరకు నాలుగు దశల పోలింగ్ పూర్తయింది. ఇటీవల మే పదమూడున నాలుగో దశ పోలింగ్ జరిగింది. ఇవాళ ఐదో దశ పోలింగ్ నిర్వహించనున్నారు. అందుకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇక ఐదో విడతలో భాగంగా ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది లోక్సభ స్థానాలకు పోలింగ్ నిర్వహించనున్నారు. ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు, మహారాష్ట్రలో పదమూడు, పశ్చిమ బెంగాల్లో ఏడు, బీహార్లో ఐదు, ఒడిశాలో ఐదు, జార్ఖండ్లో మూడు, జమ్మూ కాశ్మీర్లో ఒకటి, లడఖ్లో ఒక లోక్సభ స్థానాలకు పోలింగ్ నిర్వహించనున్నారు. ఐదో విడత బరిలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు కేంద్ర మంత్రులు స్మృతి ఇరానీ, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, బీజేపీ అధికార రాజీవ్ ప్రతాప్ రూడీ, లోక్ జనశక్తి అధినేత చిరాగ్ పాస్వాన్, ఓమర్ అబ్దుల్లా తదితర ప్రముఖులు పోటీ చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన నాలుగు దశల పోలింగ్తో మూడు వందల డెబ్బై తొమ్మిది లోక్సభ స్థానాలకు పోలింగ్ పూర్తయింది. ఈ నెల ఇరవై ఐదున ఆరో దశ, జూన్ ఒకటిన ఏడో విడత పోలింగ్తో దేశంలో పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేపడతారు.